గోవా ఆర్గానిక్స్ వారి స్కిన్ కేర్ హెయిర్ కేర్ వెల్నెస్ ప్రొడక్ట్స్ కోసం ఏపీ తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్ కావాలని వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి ప్రజాస్వామ్య యుతంగా మనకు నచ్చిన ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటాం భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు రక్త స్పష్టంగా వినియోగించుకోవాల్సిందిగా నేను అంత విజ్ఞప్తి ఓటు అనేది చాలా విలువైన దేశ సంపద కలర్లు దోపిడీ గురిగాకుండా ప్రజలకే చెందినట్టు దేశానికి ఉండేటట్టు మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవడానికి భారత రాజ్యాంగం కల్పించే కాలమైనటువంటి అవకాశం ఈ అవకాశాన్ని కోల్పోతే మన సంపదని మన ప్రజాస్వామ్యాన్ని మనకున్నటువంటి దేశ యొక్క పునాదులు కూడా మనం కోల్పోయే ప్రమాదం అందుకోసమే ప్రతి పౌరుడు కూడా తన ఓటు హక్కును వినియోగించుకొని ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని భారత రాజ్యాంగాన్ని మన ఆస్తుల్ని మన సంస్థల్ని మన వ్యవస్థలని మన వనరుల్ని కాపాడుకోవటం కోసం మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని ఎందుకోవచ్చుందిగా వారందరికీ నేను లౌకికవాదం మన జీవన విధానం లౌకికవాదం మన జీవన విధానం ప్రజాస్వామ్యం మన పురాతనం భారతదేశం ప్రపంచ దేశాల వాళ్ళ గొప్పగా కీర్తించబడుతుందని అంటే ప్రపంచ దేశాల్లో ఉన్న అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టి అటువంటి ప్రపంచ దేశాల్లో కలిగిన ప్రజాస్వామ్య పురాణాలు నిలబెట్టుకోవడం కోసం ప్రతి పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి